తెలంగాణలో త్వరలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ.
ఎల్లు పైగా బట్టలతో చేతిలో తిరిగేసి కొంపలతో వెళ్తున్నాను.
అవును, తెలంగాణలో కొత్తలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు తెలంగాణలోని. సో రీసెంట్గా తెలంగాణలో మనం చూసుకుంటే కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడానికి అయితే సిద్ధహాలు అయితే సన్నాహాలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. రాష్ట్రంలో దారిద్ర్య రేఖ దిగువన ఉండి అర్హత గల వారికి త్వరలో కొత్త రేషన్ కార్డులు అందనున్నాయి. ఈ మేరకు సో ఈ నేపథ్యంలో త్వరలో కొత్త రేషన్ కార్డులు అందనున్నాయన్నమాట.
అయ్యే
ఈ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు కూడా చేస్తూ ఉండడంతో దరఖాస్తుదారులు ఆనందం అయితే వెల్లివిరుస్తుంది. రేషన్ కార్డులతో ద్వారా ఆహార భద్రతా కార్డులు పొందేందుకు కూడా అర్హతలు అయితే ఉన్నాయన్నమాట.
ఏ వచ్చేసా కాసేపు ఉండబోయి సేపు.
ప్రజలు సంవత్సరాల తరబడి వాటి కోసం పరీక్షిస్తూనే అంటే నిరీక్షిస్తూ రెండున్నర ఏళ్లుగా కలగని మోక్షం సో మనం చూసుకుంటే ఇప్పుడు కలుస్తుందన్నమాట. మొత్తం మీద రేషన్ కార్డు వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డు రాక రావడంతో వీరందరూ ఆనందం అయితే చెందే అవకాశం అయితే కనిపిస్తుంది.
నాకు పెట్టమంటారు
తొందరలోనే కొత్త రేషన్ కార్డులు అయితే వస్తాయి. వీటి ద్వారా ఆహార భద్రతా కార్డులు పొందేందుకు కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. దాదాపు మనకి తొమ్మిది సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియ అయితే నిలిచిపోయింది.
కాసేపు తాతకాయలు వచ్చాను చెప్తాను.
బీఆర్ఎస్ హయాంలో రెండున్నర సంవత్సరాల క్రితం మళ్ళీ ఆ ప్రస్తావన అయితే వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి జూన్లో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కొత్త కార్డుల ప్రక్రియ తెరపైకి తీసుకురాగా అర్హత గల వారి నుంచి దరఖాస్తులు కూడా స్వీకరించారు. కానీ కొంతమందికి కార్డులు అయితే ఇచ్చారన్నమాట, అందరికీ ఇవ్వలేదు. సో ఇప్పుడు మ్యాక్సిమం మిగిలిన వారందరూ కూడా కార్డులు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ సర్కార్ భావిస్తోంది. సో ఇది మనకి లేటెస్ట్. తొందరలోనే దీనికి సంబంధించి డేట్స్ అయితే ప్రకటిస్తామని చెప్పారన్నమాట. డేట్ వచ్చిన వెంటనే మీకు మళ్ళీ వీడియో రూపంలో తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.